మన చుట్టూ ఉన్న ప్రపంచం అదొక పెద్ద క్లాస్రూమ్ లాంటిది తెలుసా? ప్రత్యేకంగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొనే విద్యార్థులకు జంతువుల నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అవును, అవే మనకు గొప్ప టీచర్లు కాగలవు. ఈరోజు మనం జంతు ప్రపంచం నుండి స్ఫూర్తినిచ్చే ఐదు అద్భుతమైన పాఠాలను తెలుసుకోబోతున్నాం. ఎప్పుడైనా అనిపించిందా, మన జీవితంలోని కొన్ని కష్టమైన ప్రశ్నలకు సమాధానాలు మన కళ్లముందే ఈ ప్రకృతిలోనే దాగి ఉన్నాయని? జంతువుల జీవితం నుండి మనం స్ఫూర్తిని పొందగలమా అంటే ఖచ్చితంగా పొందగలం. సరిగ్గా అలాంటి ఐదు శక్తివంతమైన పాఠాల గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇవి మన ఆలోచనా విధానాన్ని మార్చడంలో ఎంతో సహాయపడతాయి. సరే, ఇక మనం మొదటి పాఠంలోకి వెళ్ళిపోదామా? నేరుగా అడవిరాజు దగ్గరికే వెళదాం. సింహం నుండి ధైర్యమనే పాఠాన్ని నేర్చుకుందాం. చూడండి, సింహం అడవికి రాజు. దానికి భయం లేదు, వెనకడుగు వేయడం తెలీదు. కాని మన సంగతేంటి? పరీక్షలంటే భయం, ఫెయిల్ అయిపోతామేమో అని ఆందోళన. ఈ భయాలే కదా మన ఎదుగుదలని ఆపేసేవి. అయితే ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. ధైర్యమంటే భయం లేకపోవడం కాదు. భయం ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టి ముందడుగు వేయటమే అసలైన ధైర్యం. ఒక్కసారి ధైర్యంగా ప్రయత్నిస్తే చాలు, ఫలితం దానికదే వస్తుంది. సరే, ధైర్యం ఒక్కటే సరిపోదు కదా, దానికింకేం తోడవ్వాలి? అదే మన రెండవ పాఠం. ఈసారి వేగం గురించి కాదు, నిలకడ గురించి తాబేలు దగ్గర నుండి నేర్చుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. తాబేలు చాలా నెమ్మదిగా వెళ్తుంది, కాని ఎక్కడా ఆగదు. తన లక్ష్యాన్ని చేరే వరకు వెళ్తూనే ఉంటుంది. మన చదువు కూడా అంతే. పరీక్ష ముందు రోజు రాత్రంతా కూర్చుని టెన్షన్ పడ్డం కన్నా రోజూ కొంచెం కొంచెం చదవడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో గదా. ఇది మనందరికీ తెలిసిన పాత సామెతే అయినా దీని అర్థం చాలా లోతైనది. నిధానమే ప్రధానం. తాబేలు చెప్పే పాఠమిదే. దీర్ఘకాలిక విజయం కావాలంటే నిలకడ అనేది చాలా చాలా ముఖ్యం. ఇక మూడో పాఠం కోసం మనం ఒక చిన్న ప్రాణి దగ్గరకు వెళద్దాం. తేనెటీగ. కష్టపడి పని చెయ్యటం నిజమైన విజయం అంటే ఏంటో ఇది మనకు నేర్పుతుంది. తేనెటీగను గమనిస్తే అది ఎప్పుడూ పని చేస్తూనే ఉంటుంది. చుక్క చుక్క తేనెను సేకరించి ఒక పెద్ద తేనెపట్టును నిర్మిస్తుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఒకటే, విజయానికి అడ్డదారులు అంటే షార్ట్కట్స్ ఉండవు. నిజమైన శాశ్వతమైన ఫలితాలు కావాలంటే కష్టపడాల్సిందే. చూడండి, తేనెటీగ ఫార్ములా చాలా సింపుల్. చిన్న చిన్న ప్రయత్నాలతో మొదలుపెట్టాలి, దాన్ని నిరంతరం కొనసాగించాలి. అప్పుడు గొప్ప ఫలితాలు వాటంతటవే వస్తాయి. ఈ సూత్రం ఏ లక్ష్యానికైనా వర్తిస్తుంది కదా.
సరే, మన నాలుగో పాఠం కోసం ఇప్పుడు ఆకాశంలోకి వెళ్దాం. స్పష్టమైన దృష్టికి, అచంచలమైన ఏకాగ్రతకు అసలైన నిదర్శనం గద్ద. దాని నుండి మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం. గద్ద ఆకాశంలో ఎంత ఎత్తులో ఎగురుతున్నా దాని కళ్ళు మాత్రం కింద ఉన్న తన లక్ష్యంపైనే ఉంటాయి. ఒక లేజర్ ఫోకస్లా అనమాట. చుట్టూ ఉన్న ఏన్ని అది పట్టించుకోదు. మన చదువులో కూడా అంతే. ఏకాగ్రత లేకపోతే ఎన్ని గంటలు చదివినా ఫలితం ఉండదు. సో విషయం చాలా క్లియర్. మనకొక స్పష్టమైన లక్ష్యం ఉండి దానిపై పూర్తి ఏకాగ్రత పెడితే మన అభివృద్ధి చాలా వేగంగా ఉంటుంది. ఇక చివరిగా ఐదో పాఠం. అవకాశం వచ్చినప్పుడు ఎంత వేగంగా స్పందించాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ పాఠాన్ని మనకు భూమిపై అత్యంత వేగంగా పరిగెత్తే జంతువు చీతా నేర్పుతుంది. చీతా కేవలం వేగంగా పరిగెత్తడమే కాదు, తన వేగాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో దానికి బాగా తెలుసు. అంటే టైమింగ్ చాలా ముఖ్యం. పనులను వాయిదా వేస్తూ పోతే వచ్చిన అవకాశం చేజారిపోతుంది. స్మార్ట్గా, వేగంగా నిర్ణయం తీసుకోవడం ఎప్పుడూ మనల్ని ఒక అడుగు ముందుంచుతుంది. సరే, ఇప్పటిదాకా మనం నేర్చుకున్న ఈ ఐదు అద్భుతమైన పాఠాలని ఒక్కసారి కలిపి చూద్దాం. ఇవే మన విజయానికి సూత్రాలు. ఒక్కసారి గుర్తు చేసుకుందాం. సింహం నుండి భయాన్ని జయించే ధైర్యం, తాబేలు నుండి రోజూ సాధన చేసే నిలకడ, తేనెటీగ నుండి అడ్డదారులు లేవని చెప్పే కష్టపడే తత్వం, గద్ద నుండి పరధ్యానాన్ని పక్కన పెట్టే ఏకాగ్రత, ఇంకా చీతా నుండి సమయానికి స్పందించే వేగం, టైమింగ్. ఈ ఐదు లక్షణాలే మనల్ని విజయానికి దగ్గర చేస్తాయి. అయితే ఇవన్నీ కేవలం మంచి మాటలు కావు. ఇవి మనల్ని మార్చే శక్తివంతమైన లక్షణాలు. ఈ ఐదు లక్షణాలను అలవర్చుకుంటే ఏ విద్యార్థి అయినా సరే, పరీక్షలైనా, చదువులైనా, జీవితంలోని మరే ఇతర సవాళ్లునైనా సరే చాలా సులభంగా జయించగలరు. ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ప్రకృతి నుండి మనం నేర్చుకున్న ఈ అద్భుతమైన లక్షణాలలో ఒక కొత్త మార్గంలో ముందుకు సాగడానికి మొదటగా దేన్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి.